Nathavaram మండలంలో ఎంబీపట్నం పంచాయతీలో ఎన్నికల ప్రచారానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరలా రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తుపై, ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడుకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షులు Sagini Lakshmanamurthy, vice MPP Paila Sunil, Kapu corporation director Sirasapalli Narasimharao, palm oil corporation director Paila Pothuraju, సచివాలయ కోఆర్డినేటర్ అడిగర్ల నాయుడుబాబు, సర్పంచ్ పల్లి భవానీ, ఎంపీటీసీ మండల యూత్ అధ్యక్షులు బండారు నాయుడు, మండల ఎస్టీ సెల్ అధ్యక్షులు కూడా శ్రీనివాసరావు, బండి గంగరాజు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఎంపీటీసీలు, కోఆపరేటివ్ చైర్పర్సన్స్, సర్పంచులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, సోషల్ మీడియా కన్వీనర్లు కర్రి వెంకటరమణ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బూటకపు హామీలతో మోసం చేయాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ వస్తున్నాడు. మీరందరూ కూడా నమ్ముతారా అని చెప్పి చంద్రబాబుని. కానీ మన జగనన్న 2019 ఎన్నికల ముందు మాట అన్నారు. కేవలం 2 పేజీల మేనిఫెస్టో పట్టుకున్నారు. ఇవన్నీ చేస్తాం మీ అందరి తల్లి కాసింత అంటే మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని చేశారు. ఏదైతే మీ నమ్మకంతో మిర్చి పడిన కాకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించారు, బ్రహ్మాండంగా ఇచ్చారు. ఇంతకుముందు అయితే మీరు మీకు ఏదైనా పని కావాలంటే నా ద్వారా ఎంఆర్ఎస్ కమిటీ వెళ్ళారు. కానీ ఈరోజు మీ గ్రామంలోనే ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి 10 మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మీకు సేవ చేసే కార్యక్రమం చేస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఇంకోటి కూడా వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ప్రతి 50 ఒక వాలంటీర్ వేశారు. ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఏ పార్టీని అడగలే, మీకేం కావాలని చెప్పి అడిగారు, రాసుకున్నారు, సచివాలయంలో అప్లోడ్ చేశారు. నేరుగా జగనన్న బటన్ నొక్కితే ఎన్నో లక్షలు. ఎందుకంటే ఆనాడు కరోనా టైంలో కూడా తమ ప్రాణాలు సైతం పక్కన పెట్టి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. కనుకనే జగనన్న ఒక మాట చెప్పారు మొన్నే, ఏమన్నారంటే నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ అందరి తాలూకు ఆశీస్సులతో తప్ప 2 లక్షలు 3 లక్షలు ఇవ్వనని చెప్పి అది చెప్పారు. పోనీ 1,50,000 ఇస్తానంటే అది కూడా నేను ఒకసారి ఇవ్వను, 5 సార్లు ఇస్తాను అన్నాడు. ఎన్ని కూడా ఎన్నికల ముందు చెప్పలేదు చంద్రబాబు. చెప్పకుండా ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత లేనిపోయిన ఆంక్షలు పెట్టి ఆనాడు రైతాంగాన్ని మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ తెలుసు, చంద్రబాబు ఇంకో మాట అన్నారు, డ్వాక్రా రుణాలన్నీ కూడా.
నర్సీపట్నం ప్రాంతానికి ఎమ్మెల్యేకి గెలిచి మంత్రి అవడం ఖాయమని ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసని సభాముఖంగా విన్నవించుకుంటూ, అయితే మా ఎంబీపట్నం గ్రామంలో ప్రధానంగా 3 సమస్యలు ఉన్నాయన్న. అయితే ఏంటంటే మనం గతంలో ఏంటంటే జగనన్న ఏమిటో మనం ఇచ్చి ఉన్నాం. అయితే సైట్లు లేకపోవడం వల్ల అందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళందరికీ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించి బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే రెండో సమస్య ఏంటంటే మా ఊళ్ళో ప్రధానంగా వాటర్ సమస్య ఎక్కువ ఉందన్న. మీరు జేజీఎంలో 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు, అది ఆల్రెడీ టెండర్లో ఉంది. దాని ప్రక్రియ కొద్దిగా వేగవంతం చేయాలని చెప్పి తమను కోరుతా ఉన్నానన్న. మూడోది, మా ఊరికి ఏంటంటే డీ పట్టాలు ఇచ్చి ఉన్నారు. దాదాపు రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చారు. తర్వాత మీ హయాంలో జగనన్న హయాంలో మీ చేతుల మీదుగా మా ఎంబీపట్నం గ్రామంలో 40 మందికి డీ పట్టాలు తీసుకున్నాం. అయితే ఇంకా మరి కొంతమంది ఉండిపోయారన్న, వాళ్ళందరికీ కూడా మీరు డీ పట్టా ఇచ్చే కార్యక్రమం కూడా చేయాలని సభాముఖంగా కోరుకుంటూ, అలాగే మా బ్రహ్మాలు ఉన్నారన్న, వాళ్ళకి ఏంటంటే శ్మశానం లేదు, వాళ్ళకి ఏంటంటే శ్మశానం కట్టి చుట్టూ ప్రొటెక్షన్ వాళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి.
కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు చంద్రబాబు. మొత్తం మాఫీ కాదన్నాడు. మళ్ళీ ఫస్ట్ ఏమో 1,00,000 రూపాయలు మాఫీ అన్నారు ఒకసారి అన్నాడు, 10,000 ఒకసారి అన్నాడు, ఆ 10,000 కూడా ఒకసారి 3,000 3,000 4,000 అని చెప్పి డ్వాక్రా మహిళకి ఇచ్చిన మాట తప్పారా లేదు ఒకసారి మీ అందరు కూడా గుర్తు చేస్తా. ఇంకోటి చంద్రబాబు ఏమన్నాడంటే, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్ ఇస్తున్నాడు. అమ్మ మీ గ్రామంలో మహిళలకి సెల్ ఫోన్ ఎవరికైనా ఇచ్చారా? చంద్రబాబు ఇచ్చారా? ఎవరికి ఇవ్వలా.